Hello friends, welcome to Jagadesh double six vlog స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు, బాగుంటారని కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈ ఉగాది నుంచి అయినా మీరు ఈ బెట్టింగ్ అడిక్షన్ నుంచి బయటకు వచ్చి మీ కుటుంబాలతో సంతోషంగా ఉండాలని చెప్పి, కొత్త జీవితాన్ని ప్రారంభించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒక ఫ్రెండ్స్, ఈ రోజు టాపిక్ ఏంటంటే, మీరు తమిళనాడులో చూసినట్టుగా బెట్టింగ్ అడిక్షన్ అయిపోయిన వాళ్ళు ఎందుకు కష్టపడలేకపోతున్నారు, పని చేయాలంటే ఎందుకు ఇంట్రెస్ట్ చూపించలేకపోతున్నారు, ఒకవేళ ఇంట్రెస్ట్ చూపించి వెళ్ళినా కొన్ని రోజులే చేసి మళ్ళీ దీనికి మళ్ళీ ఎడిక్షన్ అయిపోతున్నారు ఈ బెట్టింగ్ కి, ఎందుకని ఇలా అయిపోతున్నారు, దీని నుంచి రావడానికి మార్గాలు ఏమైనా ఉన్నాయన్న దాని గురించి పూర్తిగా ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ప్లీజ్ ప్లీజ్ వీడియోని పూర్తిగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో గురించి ఏమంటున్నారు కామెంట్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒక ఫ్రెండ్స్, ఏంటంటే ఈ బెట్టింగ్ అడిక్షన్ అయిపోయిన తర్వాత ఇంకా ఈజీ మనకి అలవాటు అయిపోయి ఇంకా దీని మీదే దీని మీద ఆధారపడి ఇదే జీవితం అన్నట్టుగా ఇంకా ఏ పని చేయలేరు అనమాట. ఏ పనికి వెళ్ళరు. ఆ టైంలో, ఆ బెట్టింగ్ ఆడుతున్న టైంలో ఆ ఈజీ మనీ మనం అంత అట్రాక్షన్ చేయడం వల్ల దానికి అడిక్షన్ అయిపోయి ఇంకా ఏ పని చేయడానికి వెళ్ళరు అనమాట. అంటే ఎలాగంటే వీళ్ళకి ఈ ఈజీ మనీ డబ్బులు వచ్చేస్తుంది, వచ్చేసినప్పుడు ఇంకా దీని మీద ఆధారపడిపోయి మనం ఏ పనికి వెళ్ళక్కర్లేదు, ఇంత ఇంత మన డబ్బులు వచ్చేస్తున్నాయి. వాళ్ళకి ఆ టైంలో ఎలా ఉంటుందంటే ఒక వంద రూపాయలు ఎలా ఖర్చు పెడతారంటే ఒక పది రూపాయలకి ఇసిరేస్తారనమాట. అంటే ఎలాగో మీరు అర్థం చేసుకోండి, ఆ స్టాండ్ తగ్గట్టు ఒక పది రూపాయలని ఒక వంద రూపాయలని పది రూపాయలుగా చూస్తారు, అంత చీప్గా చూస్తారు. లేదా ఒక వెయ్యి రూపాయలని ఒక వంద రూపాయల కింద చీప్గా చూస్తారు అనమాట. ఆ టైంలో వాళ్ళకి ఆ డబ్బు అలా వచ్చి వాళ్ళని అంతలా ఎడిక్షన్ చేస్తుంది అనమాట. మొదట్లో ఎవరికైనా ఇలాగే ఉంటుంది తమ్ముళ్ళు, మొదట్లో ఎవరికైనా ఇలాగే ఉంటుంది. డబ్బు వస్తుంది, మనల్ని ఆకర్షిస్తుంది, మనల్ని ఏ పని చేయకుండా మనల్ని అందులో బ్లైండ్ చేస్తుంది అనమాట. మనల్ని ముందుగా దానిలోని బ్లాక్ చేస్తుంది. ఈ బెట్టింగ్ ఎడిక్షన్ లోని మనం ముందుగా మనల్ని బ్లాక్ చేస్తుంది అనమాట. అప్పటి నుంచే మనకి పతనం స్టార్ట్ అవుతుంది. ఇంకా రెండో కేటగిరీ వాళ్ళు ఉంటారు కొంతమంది. వీళ్ళు ఏంటంటే పని చేసుకుంటూ ఈ బెట్టింగ్ ఎడిక్షన్ అయిన వాళ్ళు ఉంటారు. అయితే వీళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే, వీళ్ళు పని చేస్తూ ఉంటారు, ఏదో జాబ్ చేస్తామో పని చేస్తామో ఏదో ఒకటి చేస్తూ ఉంటారు. చేస్తూ ఉండగా ఈ బెట్టింగ్ ఎడిక్షన్ అవుతారు. ఈ ఇప్పుడు ఈ పని మీద శ్రద్ధ చూపించారు అనమాట. వీడి దగ్గర ఇంత కష్టపడి చేయవలసి వస్తుందా, నెల అంతా చేతే జీతం ఇస్తాడు, వీడి దగ్గర ఇక్కడ సైట్ లో జస్ట్ అలా రెండు మూడు సెకండ్లలో లేదా ఒక గంటలో ఒక పావు గంటలో ఒక పది నిమిషాల్లో మనకి వేలు వచ్చేస్తున్నాయి అని చెప్పేసి వీళ్ళ మైండ్ ఎలా డైవర్ట్ అయిపోతుంటే చేస్తున్న పనులు కూడా విడిచిపెట్టేసి దీనికే మనం ఫుల్గా ఆ అంటే ఎడిక్షన్ అయిపోవాలి అన్నట్టుగా ఆ మైండ్ సెట్ అలా తయారైపోతుంది అన్నమాట. తయారు అవుతుంది కాదు, ఇది ఈ బెట్టింగ్ అన్నది అలా తయారు చేస్తుంది అన్నమాట మైండ్ సెట్ ని. ఇంకా ఏం చేస్తారంటే ఇక్కడ చేస్తున్న పని మీద శ్రద్ధ చూపించకుండా ఒక రోజు వెళ్ళి ఒక రోజు వెళ్ళకుండా ఇంకా అక్కడ శ్రద్ధ చూపించారనమాట. కాదు గరానాగా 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 ఉంటారనమాట. అంటే పొగరుగా ఒకవేళ వాళ్ళ మానే అని చెప్పేసి అతను ఆ తమ్ముడు చేస్తున్న జాబులో ఏదన్నా మేనేజరు నువ్వు చేయకు మానే అన్నా, లేకపోతే ఎక్కడన్నా కూలి పనికి వెళ్తున్నా ఎవరో దగ్గర ఆ మేస్త్రి అన్నవాడు మానే అన్నా, ఏంటంటే వీళ్ళ అయితే మానేస్తాను అని వీడికి గర్వం పెరిగిపోద్ది. ఏంటంటే ఇది చూసుకొని ఇక్కడ ఈ బెట్టింగ్ సైడ్ చూసుకొని వీడికి గర్వం పెరిగిపోతుంది. అప్పుడు ఇక్కడ మనం వీడి దగ్గర ఏదో తప్ప ఏదో గతిలేక చేస్తున్నట్టు ఫీల్ అవుతున్నాడు వీడు అని మనం అక్కడ ఫీల్ అలా అలా మన మైండ్ సెట్ మారిపోయి మన గర్వంగా గర్వాన్ని చేకూరుతుంది అనమాట. అప్పుడు ఏం చేస్తామంటే ఇక్కడ ఏదో పొడి చేస్తాం మేము అనుకుని దీన్ని వదిలిపెట్టేసి దీనిలోకి వస్తాం. తీరా ఉన్నది పోయి ఉంచుకున్నది పోయి అన్నట్టు మన పరిస్థితి ఎలా అవుతుంది అంటే బతుకు బస్ స్టాండ్ అయిపోద్ది అనమాట. ఇలాగే చాలా మంది తమ్ముళ్ళు ఏంటంటే ఈ ఎడిషన్ కి ఈ బెట్టింగ్ ఎడిషన్ లో ఉండిపోయి పని చేయడానికి పని చేయడానికి చాలా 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 సతమతం అయిపోతున్నారు అనమాట. ఏంటంటే ఇంకా ఈ ఈజీ మనీకి అలవాటు అయిపోయి ఇంకా ఎక్కడ కష్టం ఎక్కడ కష్టపడతాం, ఏదైనా వెళ్ళినా ఎక్కడికైనా వెళ్ళినా ఇదే ఆలోచన ఇదే ఆలోచన ఈ బెట్టింగ్ ఆలోచన, వీడి దగ్గర చేయవలసిన అవసరం ఏంటి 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 ఈ బెట్టింగ్ ఈ బెట్టింగ్ లో అయితే మనకి ఈజీగా వచ్చేది. వీడికి ఆల్రెడీ ఎంతో ఎన్నో లక్షలు పోయి ఉంటాయి, ఎన్నో లక్షలు పోయి ఉన్నా ఇంకా వీడు దాని మీదే ఫోకస్ చేసి ఇంకా ఏదో చేద్దాం ఏదో చేద్దాం ఏదో చేద్దాం ఇంకా ఈసారి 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 సంపాదించేద్దాం అని చెప్పేసి చేస్తున్న పని మీద ఇంట్రెస్ట్ చూపించకుండా ఇక్కడ ఏంటంటే వచ్చేది రోజుకి వెయ్యి రూపాయలు ఐదు వందలు ఫుల్ డబ్బుల కింద వస్తాయి, లేదా జీతం ఒక ఇరవై వేలు వస్తుంది, ఒక పాతిక వేలు వస్తుంది. మనకి ఇక్కడ ఈ ఈ డబ్బులతో నాకున్న బాకీలు ఎలా తీర్చుకోవాలి, నాకున్న ఆ ప్రాబ్లమ్స్ ఎలా తీర్చుకోవాలని చెప్పేసి అనేక రకాల అనేక రకాల మెంటల్ పిచ్చగా ఆలోచించేసి మళ్ళీ మళ్ళీ ఏదో సందర్భంలో మళ్ళీ ఈ ఎడిషన్ లోకి వచ్చి ఆ మొత్తానికి జీవితం సర్వనాశనం చేసుకునే వరకు కూడా ఏ పని చేయకుండా ఈ బెట్టింగ్ ఎడిషన్ లో ఉండిపోయి నా జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు తమ్ముళ్ళు. ఒకటి ఆలోచించండి, ఇన్నాళ్ళు ఇన్నాళ్ళు ఇన్ని సంవత్సరాల నుంచి దీని మీద ఏమైనా సంపాదించారా? లేదు. ఇన్నాళ్ళు సంపాదించలేనిది ఇప్పుడు ఏదో దీన్ని ఎడిక్షన్ నుంచి బయటకు వచ్చి మీరు ఏదో పని చేసుకుంటున్నారు, ఏదో కష్టపడి పని చేయాలని ఒక గ్రిప్ పెట్టుకుని అందులో దిగారు. దిగిన తర్వాత మళ్ళీ ఈ ఆలోచనలు అంటూ రాక రానకూడదు. ఎందుకంటే ఇందులో ఇన్ని సంవత్సరాలు ఇన్ని సంవత్సరాలు నువ్వు ఏం ఆడావు, ఏం చేసావు, ఏం సాధించావు? లేదు కదా. ఒక ఐదు సంవత్సరాలు వెయిట్ చేసుకున్నావు, లేదా మూడు సంవత్సరాలు వెయిట్ చేసుకున్నావు, చెప్తున్న పది సంవత్సరాలు వెయిట్ చేసుకున్నావు చేసుకున్నావు. కానీ ఇది పది సంవత్సరాలు వేస్ట్ అయిపోయింది, నీ జీవితం అయిపోయింది. ఈ పది సంవత్సరాలు ఇంకో పది సంవత్సరాలు నువ్వు నీ జీవితం మీద కష్టపడి పని మీద ఒక వర్క్ మీద నీకున్న ఏదైనా జాబ్ సాధించి ఆ జాబ్ మీద ఫోకస్ పెడితే ఎంతసేపు చెప్పండి, ఒక రెండు మూడు సంవత్సరాల్లో మీరు గ్రో అయిపోతారనమాట. మీరు నిజంగా కష్టపడి కరెక్ట్గా కంట్రోల్ అయ్యి ఉండి మీరు నేను ఇంకా ఈ ఎడిక్షన్ నుంచి నేను దీనికి వెళ్ళాను అని చెప్పి ఒక నిర్ణయం తీసుకొని మీరు కష్టపడితే పది సంవత్సరాలు వెయిట్ చేశారు, రెండు మూడు సంవత్సరాల్లో మీరు కొత్త జీవితాన్ని చూస్తారనమాట. ఏంటి అనంటే ఈ బెట్టింగ్ ఎడిక్షన్ నుంచి బయటకు వచ్చాక మానేసి కష్టపడి పని చేయాలని చెప్పేసి జాబ్ ఏ పనికో బయటకు వచ్చిన తర్వాత మీకు కొంచెం కష్టంగా అనిపిస్తుంది. కష్టంగా అనిపిస్తుంది. ఎందుకు అనిపిస్తుంది అంటే మీ ప్రాబ్లమ్స్, మీకున్న ప్రాబ్లమ్స్, మీకున్న అప్పుల ప్రాబ్లమ్స్, ఫైనాన్స్ ప్రాబ్లమ్స్ మిమ్మల్ని సతమతం చేస్తూ ఉంటాయి. అంటే అంత అన్ని రోజులు బాగానే చేసుకుంటారు, కష్టపడి చేసుకుంటారు. ఎవరో ఒకళ్ళు మీకు మీరు డబ్బులు తీసుకున్న వాళ్ళు కనుక మిమ్మల్ని ఒకవేళ ఫోర్స్ చేస్తే మళ్ళీ చా ఈ జీవితం ఏంటరా, ఈ ఇదేంటరా, ఈ పని ఇంతకాలం చేసి ఆ బాకీలు ఎలా తీస్తారో, ఈ టార్చర్ మీకు మళ్ళీ మైండ్లో కరకరగా తిప్పేసి ఏమవుతుందంటే మళ్ళీ ఎలక్షన్ రావాలి, వెళ్ళాలి, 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 ఈ ఏదో ఒక దెబ్బ కొడితే మళ్ళీ ఆడికి ఇచ్చేద్దాం, వీడికి ఇచ్చేద్దాం అని చెప్పేసి అనుకుంటారు. ఇంతకీ మీరు మళ్ళీ ఒకవేళ ఎంత కష్టమైనా సరే ఇందులోనే భరిస్తూ ఆ ఇవ్వాల్సిన వాడికి చెప్పుకుంటూ కాళ్ళు పట్టుకుని బతులు అనుకుంటూ జీవితాన్ని ఎదరగా తీసుకెళ్తూ కష్టపడి పని చేస్తే ఏమన్నా మళ్ళీ రికవర్ చేయగలుగుతారని తప్ప మీ జీవితాన్ని, అంతే తప్ప ఇంకా వీడు ఇలా అంటున్నాడు, వీడు ఇలా ఫోర్స్ చేస్తున్నాడు, ఈ అప్పులో ప్రెజర్ ఎక్కువైపోయింది అని చెప్పేసి అనుకుంటా మళ్ళీ ఇందులో కనుక దిగారంటే ఇప్పుడు ఉన్న జీవితం కన్నా డబల్ కాదు కదా, త్రిబుల్ టెన్ టైమ్స్ బాధలు ఎక్కువైపోయి ఇంకా ఏమీ చేయలేని పరిస్థితి అనమాట. ఇప్పుడు ఒక నిర్ణయం ఏదో ఒకటి తీసుకొని పని చేసుకునే నిర్ణయం వరకు స్టామినా మీకు ఉంటది. ఆ తర్వాత మీరు రెండోసారి కనుక మాని మళ్ళీ దిగి మళ్ళీ దిగితే కనుక ఆడితే, ఈ బెట్టింగ్ సైట్లో ఆడితే మీ భవిష్యత్తు ఇంకా గందరగోళం అయిపోద్ది అనమాట. నేను ఎందుకు చెప్తున్నానంటే ఇవన్నీ కూడా నేను అనుభవించేది, మీ అందరికీ తెలుసు నా గురించి. ఇదంతా అనుభవించి అనుభవించి కష్టపడి పని చేయటానికి ఒళ్ళు వంగక ఈ రోజున దాని నుంచి బయటకు వచ్చి ఈ రోజు నాడు ఎంత ఒళ్ళు వంగి కష్టపడి ఈ పని చేసుకుంటూ మీ అందరికీ తెలుసు నేను ఏం పని చేస్తున్నానో అన్ని కూడా మీ ప్రతి ఒక్కరికి కూడా నేను ఎప్పటికప్పుడు వీడియోలు పెడుతున్నాను. నాకు చేసే పని కూడా కావాలంటే ఎవరు చూడకపోతే వెళ్ళి వీడియో చూడండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే మన సబ్స్క్రైబర్లకు అయితే మన తమ్ముళ్ళకు అయితే నా గురించి తెలుసు. ఈ రోజు నాడు ఇంత కష్టపడి ఎందుకు చేస్తున్నాను, ఎందుకు ఎందుకు చేస్తున్నాను చెప్పండి. ఏంటంటే ఇంకా ఈ బెట్టింగ్ అడిక్షన్, ఈ బెట్టింగ్ లోని ఇంకా సంపాదించేది ఏమి ఉండదు. ఇన్ని సంవత్సరాలు నేను ఇందులో పోరాడి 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 ఏదో చేద్దాం ఏదో సంపాదిద్దాం అని చెప్పేసి పోరాడాను. కానీ ఏమైనా ఉందా? ఏమీ లేదు. ఆఖరికి పని పనే గతి పట్టింది. అలాగే చెబుతున్నాను తమ్ముళ్ళు మీ అందరికి కూడా, మనం కష్టపడే ఆఖరికి ఎప్పుడైనా సరే కష్టపడింది మిగులుతుంది. అందువల్ల దీన్ని వదిలేయండి. ఇది ఏ విధంగా అయినా ఏ విధంగా అయినా సరే ఇందులో మనం ఏమి సంపాదించలేం. మీరు ఇంకా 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 మానేస్తానని చెప్పి పని చేసుకుని మళ్ళీ నాలుగు రోజులు అయిన తర్వాత మళ్ళీ దీంట్లోకి వెళ్ళి మళ్ళీ మా మళ్ళీ డబ్బులు పోయేటప్పటికి మళ్ళీ ఏదో పని చేసుకుంటాకి వెళ్ళి మళ్ళీ మళ్ళీ ఏ డబ్బులు ఆ డబ్బుల్లో శాలరీ వచ్చిన తర్వాత ఏ డబ్బులు జీతం వచ్చిన తర్వాత మళ్ళీ ఆ ఈ బెట్టింగ్ లో పెట్టి మళ్ళీ నాశనం అయిపోయిన జీవితం చేసుకుంటా ఇలా రెండు విధాలుగా రెండు పడవల మీద కాళ్ళు వేసుకుంటూ ప్రయాణం చేశారంటే మీ మీ జీవితం క్లైమాక్స్ ఎలా ఉంటదంటే కుక్కకి పని అయిపోతుంది అనమాట. ఎందుకు అలా చెప్తున్నానో చెప్తున్నానో ఆలోచించండి. ఇదంతా నేను నా జీవితంలో అనుభవించి ఈ రోజున దాన్ని విడిచి విడిచి ఇంకా ఇంకా నేను సతమతం అవుతా, ఇంకా ఇంకా నేను లోన లోన బాధపడతా, దిగమింగుకుంటా, ఇంత బాధ ఉంటది, ఇలా ఉంటది అని చెప్పి మీ అందరికి చెప్తున్నాను ఉదాహరణగా. దయచేసి దయచేసి అర్థం చేసుకొని కష్టపడిన తమ్ముడు కష్టపడింది ఎప్పటికి నిలవ ఉంటది, ఎప్పుడైనా సరే అదే ఎప్పుడు కూడా అదే మీకు ఆఖరి వరకు మిగిలేది. అంతేగాని ఈజీగా వచ్చిన మనీ ఈజీగానే పోతుంది తమ్ముళ్ళు. ఇంతకుముందు మీకు జూదంలో ఎన్నో డబ్బులు వచ్చి ఎంతో జల్సాగా ఎంజాయ్ చేసి ఉంటారు. జల్సాగా ఎంజాయ్ చేసి ఈ రోజు నాడు ఇలా పనికి ఆ పనికి ఈ పనికి ఎంత చుట్టుపక్కల ఎవరు ఏమనుకుంటారో, నన్ను ఎలా అవమానపరుస్తారు, వీడు వీడు అయిపోయాడురా, ఆ వీడు పెద్ద ఘరానాగా తిరిగేవాడు, ఇప్పుడు వీడు అయిపోయాడు, ఇటువంటి మాటలు చెప్పుకుంటారా అని చెప్పేసి మీకు మీరుగా మీకు మీరుగా ఊహించుకొని మీకు మీరుగా ఏదో సెన్సిటివ్ గా ఆలోచించుకొని చేసుకోకండి. ఎందుకంటే ఈ మిమ్మల్ని అన్న వాడు రారా నాకు పని ఉంది రారా, ఇగో ఈ రోజు నువ్వు కష్టాలు ఉన్నావు కదా అని ఒక వంద రూపాయలు కూడా ఎవడో సాయం చేయడు తమ్ముడు. ఏంటంటే ఏ కష్టమైన ఏ నష్టమైన మనం భరించాలి. కాదు కూడదంటే మన తల్లిదండ్రులు అన్నవాళ్ళు కన్నవాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళేమైనా సహాయం చేయాలి తప్ప ఇంకా చుట్టుపక్కల ఇరుగు పొరుగు చుట్టాలు పట్టాలు అని చెప్పేసి ఏమి ఆలోచించకంటే మన జీవితం మనమే మనమే తీర్చిదిద్దుకోవాలి. ఎవరు ఏది చుట్టుపక్కల వాళ్ళు ఎవరు ఏమి కూడా మనకి ఎవరు తమ్ముళ్ళు. ఇంకా అప్పులు అంటారా, అప్పులు ఇచ్చిన వాళ్ళు మటుకి దండం పెట్టి ఇదిగో ఇస్తాం అదిగో ఇస్తాం అని చెప్పేసి మీకు కొంచెం భవిష్యత్తు బాగుపడే వరకు కూడా వాళ్ళ కాళ్ళు పట్టుకొని బతిమలాడుకుంటూ బుజ్జగించుకుంటూ జీవితాన్ని ఎదరకు తీసుకెళ్ళాలి తప్ప అంతే తప్ప మళ్ళీ మళ్ళీ ఈ ఒక ఒక రాయేద్దాం, మళ్ళీ బెట్టింగ్ లో ఒక రాయేద్దాం, మానేసిన తర్వాత ఒక చేతిలో ఒక ఐదు వేలు పదివేలు వచ్చేటప్పటికి మళ్ళీ బెట్టింగ్ లోకి వెళ్ళి ఒక రాయేసి ఏదో ఒకటి చేద్దాం అని చెప్పేసి మీరు ఎన్ని రాయిలు ఎన్ని రాయిలు ఈ ఇంతంత రాయిలు కాదు కూడా ఇంత బండరాయిలు ఇంతంత బండరాయిలు తీసుకొచ్చి వేసినా సరే, మీరు ఎన్ని వేలు బండరాయిలు వేసినా ఎన్ని లక్షల బండరాయిలు వేసినా మీరు మట్టికి ఈ బెట్టింగ్ లోని ఏమీ సంపాదించలేరు తమ్ముడు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఓకే తమ్ముళ్ళు, ఆఖరిగా నేను చెప్పేది ఏంటంటే ఈ బెట్టింగ్ లోని సంపాదించేది ఏమీ ఉండదు. మీరు ఎంత త్వరగా అవుతే అంత త్వరగా కష్టపడి పని చేయండి, బయటకు వచ్చేసి ఈ బెట్టింగ్ నుంచి బయటకు వచ్చేసి కష్టపడి పని చేయండి. అవి కష్టపడిన డబ్బు ఎప్పటికీ శాశ్వతంగా ఉంటది. మళ్ళీ ఈ పని చేస్తా, మళ్ళీ ఏదో ఈ ప్రెజర్ అప్పుల ప్రెజర్ ఎక్కువై మళ్ళీ ఆడాలి, మళ్ళీ ఏదో ఒకటి చేద్దాం, ఏదో సాధిద్దామని మళ్ళీ వెళ్ళినా మీరు ఎన్నిసార్లు వెళ్ళినా మళ్ళీ కిందకి దిగజారిపోతారు తప్ప ఏమీ చేయలేరు ఇందులోంచి. ప్లీజ్ అర్థం చేసుకోండి తమ్ముళ్ళు. ఈ ఉగాది నుంచి అన్న కొత్త జీవితాన్ని ప్రారంభించి మీరు మీ కుటుంబంలో సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. ప్లీజ్ ఈ బెట్టింగ్ అడిక్షన్ నుంచి బయటకు వచ్చింది. ప్లీజ్ ప్లీజ్ తమ్ముళ్ళు. ఓకే తమ్ముళ్ళు, ఉంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో గురించి ఏమనుకుంటున్నారు కామెంట్ చేయండి తమ్ముళ్ళు. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.